అమావాస్య ఒక పర్వదినం. అమావాస్యలో చేసే ప్రత్యేక పూజలు మనకు శుభాన్ని కలిగిస్తాయి. ఈ ఏడాది చొల్లంగి అమావాస్య మాఘమాసంలో తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున వస్తుంది. ఈ రోజున పురాణ గ్రంథాలలో సూచించిన కొన్ని నివారణలు చేయడం ద్వారా, పరిహారాలు పాటించడం ద్వారా పితృదోషం నుండి ఉపశమనం పొందుతారని నమ్మకం. మనందరం కూడా మన జీవితంలో ఏదో కొంత అసౌకర్యం కలిగి ఉంటాం. కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. కొందరికి పెళ్ళిళ్ళు కావు, కొందరికి సంతానం కలగదు, కొందరికి ఆశించిన ఉద్యోగం లభించదు, వ్యాపారంలో ఎదుగుదల ఉండదు, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత ఉండదు, కొందరు అనారోగ్యం వల్ల నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక ఏ ఇబ్బందులు లేని వారు ఉంటే వారి జీవితం వడ్డించిన విస్తరే, వారు నిజంగా పుణ్యాత్ములు అనుకోవచ్చు. అయితే సమస్యలున్నవారు ఆ సమస్యల నుండి బయటపడడానికి చొల్లంగి అమావాస్య రోజు ఎలాంటి దోష నివారణ ప్రక్రియలు పాటించాలి, పితృదోషం నుండి ఎలాగ ఉపశమనం పొందాలి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. చొల్లంగి అమావాస్య రోజున నువ్వులు, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది అని చెబుతారు. అమావాస్య రోజున ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారు అని పెద్దలు చెబుతారు. ఈ నేపథ్యంలో ఈరోజు చొల్లంగి అమావాస్య రోజు ఎలాంటి చర్యలు తీసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. హిందూ పంచాంగం ప్రకారం పుష్యమాసంలోని కృష్ణపక్ష అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య లేదా Mouni Amavasya అంటారు. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యలో చొల్లంగి అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాలలో చెప్పబడింది. పితృదోషం తొలగి పూర్వీకుల ఆశీస్సులు పొందడానికి ఈ అమావాస్య చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి తర్పణము, పిండదానము, దానాలు మొదలైన కార్యక్రమాలు చేసే సాంప్రదాయం ఉంది. ప్రతి అమావాస్య రోజు కూడా పితృదేవతలు భూలోకానికి తమ వారసులను చూడడానికి వస్తారట. అయితే ఈ చొల్లంగి అమావాస్య మరింత ప్రభావవంతమైనది. ఈ ఏడాది చొల్లంగి అమావాస్య మాఘమాసము తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున వస్తుంది. ఈ రోజున పురాణ గ్రంథాలు సూచించిన కొన్ని నివారణలు చేయడం ద్వారా పితృదోషం నుండి ఉపశమనం పొందుతారు అని మన గ్రంథాలలో చెప్పబడింది. ఈరోజు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. చొల్లంగి అమావాస్య రోజున నువ్వులు, నువ్వులతో చేసిన వస్తువులు దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున ఉపవాసం ఉండి తగిన పరిహారాలు పాటించడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారు. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతుష్టులై తమ వారసులను ఆశీర్వదిస్తారు. తమ వారసుల సమస్యలు తొలగిస్తారు. అమావాస్య రోజున పూర్వీకులు తమ వంశస్థులను కలవడానికి వస్తారు అని గరుడ పురాణంలో చెప్పబడింది. ఈ రోజున ఉపవాసం ఉండడము, పవిత్ర నదిలో స్నానం చేయడము, సూర్యునికి అర్ఘ్యం సమర్పించడము, దానాలు చేయడము, నైవేద్యాలు సమర్పించడం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారట. ఇక చొల్లంగి అమావాస్య రోజు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే గనక, చొల్లంగి అమావాస్య రోజు పిండిలో పంచదార కలిపి దానిని చీమలకు ఆహారంగా అందించండి. ఇలా చేయడం వల్ల పూర్వీకుల దోషాలు తొలగిపోవడమే కాక వారి ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి. తప్పనిసరిగా ఈరోజు నల్ల నువ్వుల లడ్డూలు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను పేదవారికి మీ శక్తి రీత్యా దానం చేయండి. మీకు వీలైనది దానం చేయండి. ఈ రోజున సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఆ రాగి పాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులను కలిపి ఆ నీటితో సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడం చాలా మంచిది. ఈరోజు రావి చెట్టుకు నీళ్లు పోయండి. పసుపు కుంకుమ సమర్పించి దీపం వెలిగించండి. అయితే ఆ దీపం ఒక పెద్ద ప్రమిదలో పన్నెండు వత్తులు విడివిడిగా వేసి వెలిగించాలి. ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించండి. ఈరోజు ఇంటి యజమాని దక్షిణ దిక్కుకు తిరిగి నల్ల నువ్వులు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో తర్పణాలు ఇవ్వాలి. ఇలా ఇస్తే ఇరవై ఒకటి తరాల పాటు పితృదేవతలు ఉత్తమగతులు పొందుతారు. వారు మోక్షం పొందితే తమ వారసులను సకల సౌభాగ్య అష్టైశ్వర్య ఆయురారోగ్య ప్రాప్తిగా దీవిస్తారు. ఇక ఈరోజు గోపూజ చేయటము, గోవుకు కాస్త తవుడు కానీ పచ్చగడ్డి కానీ సమర్పించడము చాలా మంచిది. ఈరోజు దేవాలయంలో పూజారికి కానీ ఒక సద్బ్రాహ్మణునికి కానీ స్వయం పాకం అంటే వారు ఒక పూటకు భుజించదగిన వస్తువులన్నీ కలిపి దానంగా ఇవ్వాలి. ఈ దానము దక్షిణతో యుక్తంగా ఇవ్వాలి. దేవాలయంలో అన్నదానం చేయడం కూడా చాలా మంచిది. ఈరోజు రావి చెట్టు కింద విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం చాలా విశేష యోగదాయక ఫలితాలను ఇస్తుంది. ఈరోజు ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చేయవలసిన మరొక పరిహారాన్ని ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అందరూ కూడా మీకు వీలైన పరిహారాన్ని ఆచరించి సుఖశాంతులు పొందాలని ఆశిస్తూ జై శ్రీరామ్.